మీరు మీ యొక్క అధికారులు వాళ్ళు కలిసి అక్కడ దళిత క్రిస్టియన్ ఫ్యామిలీస్ పోవాలి. దళిత క్రిస్టియన్ ఫ్యామిలీస్ ఇయ్యలే, కుటుంబం వాళ్ళందరూ తీసుకోపోయి వెరిఫై అయిందండి. మీరేం వెరిఫై చేస్తారు? మీకేం చేతనవుతుంది? పెట్టారు కదా, నాకు ఇచ్చింది ఇన్విటేషన్. వీళ్ళందరూ పిలిచింది కదా. పోదాం పదండి, అక్కడికి అక్కడ పోదాం పదండి, పోదాం పదండి. ఎందుకు వాళ్ళు అక్కడ ఎందుకున్నారో ప్రోగ్రామ్ పెట్టి కమిటీ మొత్తం చెప్పింది కదా, ఏమైంది మరి? 11 గంటలకు కూడా మేము 11, 12 ఎవరు మీరే కదా, మరి కానీ మిగతా వాళ్ళని కూడా వేసింది కదా. అడగండి మరి వాళ్ళని సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయండి. ఇప్పుడు వాళ్ళు అడగడానికి సిగ్గు లేదండి, ఓడిపోయినోడు రావడానికి సిగ్గు లేదు. కానీ కాంగ్రెస్ వాళ్ళు మీరు కలిసి వాటిని అమ్ముకున్నారు, 1000 తీసుకుపోయి మొత్తం కూడా పంచుకున్నారు.
ఈ హరాస్మెంట్ ఆగాల సార్ కాంగ్రెస్ స్టేట్మెంట్ సార్.
ఎట్లా పంచుకుంటారు? ఎట్లా పంచుకుంటారు? ఆమె కౌన్సిలరు, ఈమె జెడ్పీటీసీ. కార్యక్రమంలో పంపిణీ చేసే కార్యక్రమంలో ఖచ్చితంగా ప్రభుత్వ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. 119 నియోజకవర్గంలో 118 నియోజకవర్గాల్లో కూడా ఒకటే ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాంలో ఎలక్ట్ అయిన ఎమ్మెల్యే గారిని పిలిచి మొత్తం కూడా చేసుకోవడం జరిగింది. ఇక్కడ అధికారులు, ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోయిన అభ్యర్థికి లొంగిపోయి మొత్తం కూడా ఒక 1000 ఇక్కడ చేస్తాం, మంత్రి గారు వస్తుందని చెప్పేసి నమ్మబలికి మంత్రి గారు రాకుండా మన యొక్క ప్రోటోకాల్కి వ్యతిరేకంగా 2 ప్రోగ్రామ్స్ అని చేసి అలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అదేవిధంగా అధికారులు కలిసి ఒక 1000ని మాయం చేసి పంచుకోవడం జరిగింది. సిగ్గుచేటు. ఇవాళ 2 అంశాలు, ఒకటి మొన్న జరిగిన కార్యక్రమంలో కూడా ఇవాళ ఎన్నికైన శాసనసభ్యుని పక్కన పెట్టి వాళ్ళని పిలుచుకోవడం, రెండోది ఇవాటి కార్యక్రమంలో కూడా ఇవాళ మంత్రి గారు వస్తుందని చెప్పేసి అబద్ధం చెప్పి ఇవాళ 1000ని మొత్తం కూడా తీసుకుపోయి ప్రోటోకాల్ లేకుండా అక్కడ కూడా కాంగ్రెస్ కార్యకర్తలకు మిగతా వాళ్ళందరికీ కూడా పేద ప్రజలకు, పేద క్రిస్టియన్ ప్రజలకు చెందాల్సిన మొత్తం 1000ని ఇవాళ అధికారులు అదేవిధంగా మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు ఇలా పందికొక్కుల్లా దోచుకున్నారు, పంచుకున్నారు. ఇది చాలా షేమే కాదు, చాలా సిగ్గుచేటు. 119 నియోజకవర్గాల్లో ఎక్కడా జరగలే. మేము వచ్చి ఇక్కడ రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి వస్తే మొత్తం పోలీస్ బలగాన్ని ఏదో దింపుకొని ఇక్కడ వచ్చిన మొత్తం కూడా ఇలా కార్యకర్తలు కాదు, మొత్తం కూడా మున్సిపల్ చైర్మన్ అదేవిధంగా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారితో పాటు ఏఎంసీ చైర్మన్ అంతమంది వచ్చినాం. మమ్మల్ని అందరినీ పిలిచి 11 గంటలకు ఎస్ఆర్ గార్డెన్లో మీటింగ్ పెడతానని చెప్పేసి ఇప్పటిదాకా మీటింగ్ పెట్టకుండా కొద్దిమంది ఎవరన్నా లబ్ధిదారులు వస్తే వాళ్ళని అక్కడ కూడా కాంగ్రెస్ మీటింగ్ పంపించినట్టు చేసి మీటింగ్కి వచ్చిన వాళ్ళు 40-50 మంది అయితే మొత్తం 950 మంది, 950 మొత్తం కూడా వాళ్ళు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సిగ్గు లేకుండా, ఎందుకంటే ఆవురావురు అనుకుంటూ ఇలా పంచుకోవడం జరిగింది. నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేయదలుచుకుంటే వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర కానీ వాళ్ళ ఆఫీస్లో కానీ చేసుకొని ఇలా పేద ప్రజలకు ఇవ్వచ్చు. పేద ప్రజలకు ఉద్దేశించిన వాటిని కాంగ్రెస్ కార్యకర్తల అధికారులు ఇలా దోపిడీ చేసిండ్రు, పంచుకున్నారు, సిగ్గుచేటు. దీన్ని ఖండిస్తూ ఇవాళ ఖచ్చితంగా కలెక్టర్ గారిని ఇప్పుడు వచ్చి ఎస్ఆర్ ప్రోగ్రాంలో మాకు ఎట్లయితే ఇచ్చిండ్రో ఎస్ఆర్ గార్డెన్లో 11 గంటలకు ఉంటుందని 3 రోజుల కింద నాకు ఇచ్చిండ్రు. మంత్రి గారు వస్తున్నట్టు కూడా మనం ఊరుకున్నాం. అగెనెస్ట్ the rule అయినా కూడా మనం కామ్గా ఊరుకున్నాం. అయినా కూడా మంత్రి గారు రాకుండా మోసం చేసి వీళ్ళందరూ కూడా అబద్ధ మాట చెప్పిండ్రు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాతో పాటు హైకోర్టులో పిల్లేయడంతో పాటు అదేవిధంగా ఖచ్చితంగా ఇలా అసెంబ్లీ స్పీకర్కి, అదేవిధంగా ఇక్కడున్న మన చీఫ్ సెక్రటరీ కూడా ఖచ్చితంగా నేను లెటర్స్ ఇస్తాను, కంప్లైంట్ ఇస్తాను. ప్రోటోకాల్ ఉల్లంఘించినందుకు అధికారులు ఎవరైనా కూడా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా ఖచ్చితంగా కోరుతాను. ఇప్పుడు నాకు 3 రోజుల నుంచి వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ మా అందరి యొక్క ప్రజాప్రతినిధుల్ని ఇలా పిలిచి కూడా ఇప్పటిదాకా ప్రోగ్రామ్ చేయనందుకు అందుకే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. బాధ్యులు ఎవరైనా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరినాం. ఇలా చాలా ప్రశాంతంగా మాట్లాడుతుంటే మా మీద పోలీసులు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము ఇలా ఎవరినో తిట్టడానికో కొట్టడానికో రాలే. మా హక్కులు ఏదైతే ఉన్నాయో ఇవాళ గెలిచిన 90% మంది సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ వాళ్ళందరూ కూడా వాళ్ళ చేతిలోనే పంచుకుంటూ ఉంటారు. వాళ్ళ చేతికి కాకుండా కాంగ్రెస్ కార్యకర్తలకి ఇలా పంచడానికి ఇచ్చి వీళ్ళని అవమానపరిచినందుకు మా అక్కజన్నలు కానీ ఇలా ప్రజాప్రతినిధులందరికీ వచ్చి ఇలా కలెక్టర్ గారికి రిప్రజెంట్ చేసినాం. కలెక్టర్ గారు ఇప్పుడు వచ్చి చూస్తా అని చెప్పేసి అన్నారు. సంతోషం, అట్లీస్ట్ అక్కడికైనా వచ్చినందుకు. పోలీస్ వారికి కూడా మేము వారికి చెప్తున్నాం, ఇవాళ ఎవరైతే దొంగలకు సద్దులు మోయకండి, వాళ్ళు ఏదైతే అక్రమాలు చేస్తుండ్రో 1000 ఎత్తుకోపోయి మొత్తం కూడా వాళ్ళు వంచుకుండ్రో దమ్ముంటే గలాన్ని ఆ పని చేయండి. అంతేగాని మమ్మల్ని అందరినీ పిలిచి లబ్ధిదారులకు అందజేద్దామని చెప్పేసి వస్తే వాటిని మాయం చేసిన వాళ్ళకి కాకుండా మా మీద ఇవాళ ప్రతాపం చూపించే ప్రయత్నం చేస్తుండ్రు. అది సరికాదు. ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి. కానీ మనం నిజాయితీగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. మన రూల్ ప్రకారం పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఎవరు లేకుండా ఇలా బెదిరించాలని చూసుకుంటుండ్రు. ఇలా తెలంగాణ ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ ఏనాడు బెదర్లే, ఉద్యమ పార్టీ నుండి రాజకీయ పార్టీగా అయినాం. మా హక్కుల్ని ఎప్పుడు కానీ ఎవరైనా కాలు రాస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని చెప్పి మీ ద్వారా అధికారుల పోలీసులు కూడా మేము తెలియజేస్తున్నాం. మన క్రిస్మస్ సందర్భంగా పేద ప్రజలకు బట్టలు పంపించే కార్యక్రమంలో, పంపిణీ చేసే కార్యక్రమంలో ఎందుకు వాళ్ళు ఎందుకున్నారు? ప్రోగ్రాం పెట్టి మీ పార్టీ మొత్తం చెప్పింది కదా, ఏమైంది మరి? 11 గంటలకు కూడా మేము 11, 12 ఎవరు మీరే కదా, మరి కానీ మిగతా వాళ్ళని కూడా వేసింది కదా. అడగండి మరి వాళ్ళని సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయండి. ఇప్పుడు వాళ్ళు అడగడానికి సిగ్గు లేదండి, ఓడిపోయినోడు రావడానికి సిగ్గు లేదు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు మీరు కలిసి వాటిని అమ్ముకున్నారు, 1000 తీసుకుపోయి మొత్తం కూడా పంచుకున్నారు.
ఈ అరాచ్మెంట్ ఆగాల సార్ కాంగ్రెస్ స్టేట్.
ఎట్లా పంచుకుంటారు? ఎట్లా పంచుకుంటారు?
కార్యక్రమంలో భాగంగా.